హాయ్ ఫ్రెండ్స్, మనం రూమ్లో బిర్యానీ తయారు చేసుకునే విధానం. ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్లో మనకు కావాల్సిన మసాలాలు అన్నీ వేసి జస్ట్ ఆయిల్లో మగ్గించుకోవాలి.
బ్యాచిలర్స్
మగ్గించుకున్నాక ఒక 10 నిమిషాలు మగ్గించాలి.
కాసేపు మగ్గనిచ్చిన
మగ్గించినాక మనం దాన్ని కొంచెం మూత మూసి మగ్గించుకోవాలి.
అంతా కట్ చేసేస్తాం.
బాగా అన్ని మసాలాలు, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా అప్పుడప్పుడు కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. ముక్క ఉడికింది అన్నప్పుడు దానిలో లైట్గా వాటర్ వేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసుకోవాలి. మనం తీసుకున్న కొలత ప్రకారం బాస్మతి రైస్ను సరిపడ నీళ్ళను కూడా తీసుకోవాలి, అందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు అంతా నీట్గా కలుపుకోవాలి. రైస్ బియ్యం అనేది కలిసేలాగా బాగా నీట్గా కలుపుకొని తగినంత వాటర్ పోసి నీట్గా కలుపుకోవాలి. వాటర్ నోట్ చూసుకోవాలి, మెజర్మెంట్స్. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే తగినంత వేసుకోవాలి. నెయ్యి మనం కావాలంటే వేసుకోవచ్చు, మంచి టేస్ట్ రావాలంటే వేసుకోవాలి. తినాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు మూత మూసి పెట్టేయాలి. ఒక 10 to 15 minutes తర్వాత బిర్యానీ రెడీ. ఇప్పుడు మనం తినడానికి రెడీగా ఉంది బిర్యానీ. చూడండి, ఎంత సింపుల్గా ఎక్కువ పని లేకుండా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు మనం అన్నీ రెడీగా పెట్టుకొని చేసుకుంటే అయిపోతుంది. ఆల్రెడీ మార్కెట్లో